మరికొద్ది క్షణాల్లో మ్యాచ్ జరుగుతుంది అని చెప్పి మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక ఇటువైపు ఆద్య టీము అటు అష్మిత టీము రెడీగా ఉంటారనమాట గ్రౌండ్లో. అప్పుడు అష్మిత అంటుంది, మ్యాచ్ జరుగుతుంది కాసేపట్లో అని చెప్పి అనౌన్స్ చేసే బదులు కాసేపట్లో పెళ్లి జరుగుతుంది అని చెప్పి అనౌన్స్ చేస్తే బాగుంటుందేమో అని చెప్పి అష్మిత అలా అంటూ ఉంటే ఇక కోపంగా చూస్తూ ఉంటుంది రామలక్ష్మి అక్కడే ఉండి. కాసేపట్లో జరిగేది మ్యారేజే కదా, ఒకసారి నేను చేసుకున్న సెటప్ అందరూ ఒక లుక్ వేసుకున్నట్టు అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఒక స్టేజ్ మీద పంతులు గారు ఇక తాళి ఇవన్నీ రెడీ చేస్తూ ఉంటారనమాట. ఇక ఇటు గ్రౌండ్లో రామలక్ష్మి, శౌర్య, ఆద్య అటు రఘురామ్ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇటు అస్మిత కోపంగా చెప్తూ ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను శౌర్య సార్ని వదులుకోను అంకుల్ అని చెప్పి చెప్తూ ఉంటే ఇకప్పుడు ఆ రామలక్ష్మి అంటుంది, ఆద్య గ్రౌండ్లో నిన్నెలా ఆడుకుంటుందో నేను చూస్తాను అని చెప్పి రామలక్ష్మి అలా అంటూ ఉంటే చూద్దాంలే అని చెప్పి అస్మిత అంటుంది. ఆ తర్వాత ఇక గ్రౌండ్లో మ్యాచ్ స్టార్ట్ అవబోతూ ఉంటుంది. ఇటు కోచ్ ఏమో ఇక చెప్పడంతో ఇద్దరు టీమ్స్ టీమ్ లీడ్స్ అంటే ఇటు ఆద్య అటు అష్మిత ఇద్దరు సెకండ్స్ ఇచ్చుకుంటారు. ఇక గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఆద్య దాదాపు రెండు గోల్స్ చేసేస్తుంది. ఇక మూడో గోల్ చేయబోతుంటే ఇక అస్మిత కోపంతో తన హాకీ స్టిక్తోని ఇక ఆద్య మొహం మీద దవడ మీద తగిలేలాగా గట్టిగా కొడుతుంది. ఇక ఆద్య నోట్లో నుంచి బ్లడ్ అలా బయటికి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇక శౌర్య పరిగెత్తుకుంటూ వస్తాడనమాట ఆద్య దగ్గరికి, అయ్యో ఆద్య అని చెప్పి. ఇక ఆద్యని ఈ రకంగా చూసేసరికి ఇక అటు ఆడియన్స్లో కూర్చుంటారు కదా, ఇటు రఘురామ్ ఇటు రామలక్ష్మి వాళ్ళు కూడా షాకింగ్గా లేచి నించుంటారు. ఇటు రామలక్ష్మి ఆద్యని ఆ పొజిషన్లో చూడలేక కుంటుకుంటూ ఆ స్టిక్ని పట్టుకొని కొంత దూరం నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఆద్య ఆద్య అనుకుంటూ కాసేపు అయ్యాక ఆ స్టిక్ని కూడా వదిలేసి ఇక ఆద్య అంత పెయిన్తో అల్లాడుతూ ఉండేసరికి ఇక పరిగెడుతూ ఉందన్నమాట రామలక్ష్మి. తనకి నొప్పున్నా కూడా ఆ కాలు నొప్పి పక్కన పడేసి ఇక పరుగు పరుగున ఆద్య దగ్గరికి వచ్చి అయ్యో ఆద్య అని చెప్పి ఆద్యని పట్టుకొని అలా చూస్తూ ఉంటుంది. మరి ఆద్య పరిస్థితి బాగలేదు కాబట్టి మరి రామలక్ష్మి హాకీ స్టిక్ అందుకొని అస్మిత పని పట్టబోతుందా కమింగ్ ఎపిసోడ్లో, శౌర్యని దగ్గించుకోబోతుందా, ఎలా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.